నిన్ను పిలుస్తున్నవి లక్షల గొంతులు, నీ సేవ కోరుతున్నవి తెలంగాణ పల్లెలు.
ఆర్యవైశ్య సంఘ నూతన కార్యవర్గ అభినందన సభకు హాజరైన ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి. నిర్మల్ పట్టణంలో ఇటీవల ఎన్నికైన ఆర్యవైశ్య నూతన కార్యవర్గ సభ్యుల అభినందన సభకు బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా సంఘ సభ్యులు ఎమ్మెల్యే గారికి బుధవార్ పేట్ చౌరస్తా నుండి నాయుడివాడ వరకు బైక్ ర్యాలీతో స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి గారు మాట్లాడుతూ, సంఘ సభ్యులు తెలిపిన సమస్యలను వీలైనంత మేరకు పరిష్కరించేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. సంఘ సభ్యులు ఎమ్మెల్యే గారిని శాలువాతో సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు ఆమెడ శ్రీధర్, జిల్లా బీజేపీ సీనియర్ నాయకులు రావుల రామ్నాథ్, జిల్లా అధ్యక్షుడు రితేష్ రాథోడ్, ఉపాధ్యక్షులు సత్యం చంద్రకాంత్, నాయకులు మేడిసెమ్మ రాజు, జిల్లా బీజేవైఎం అధ్యక్షులు ఓడిసెల అర్జున్, పట్టణ అధ్యక్షులు సుంకరి సాయి, తాజా మాజీ కౌన్సిలర్ సాదం అరవింద్, జుట్టు దినేష్, గిల్లి విజయ్తో పాటు ఆర్యవైశ్య సంఘ నూతన కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.